ఎమ్మెల్సీ కావాలి అని చెప్పేసి పార్టీ నీకు అవకాశం కల్పించింది. అటువంటి పార్టీనే నువ్వు తిట్టి తిట్టని తిట్టు తిడుతూ అవహేళన చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి వ్యక్తివి నీవు. రేపు బీసీలను నమ్మితే, బీసీలను నమ్ బీసీలు నిన్ను నమ్మితే వాళ్ళకు మంచి చేస్తావని ఎట్లా నమ్మాలని బీసీలు అనుకుంటారు. మరి వాళ్ళ ఏం సమాధానం చెప్తావు వాళ్ళకు? అండ్ ప్రెస్ మీట్లో నిన్న ఒక మిత్రుడు అడిగిండు, ఎమ్మెల్సీకి రాజీనామా చెయ్యి అని చెప్పేసి. అంతే కదా, ఎమ్మెల్సీకి రాజీనామా చేయను మీడియా మిత్రుడు అడిగితే ఇంకా నేను శాసన మండలి చేయాల్సిన మస్తుకున్నాయి అని అన్నాడు. నువ్వేం చేసినావు అసలు? ఇప్పటిదాకా నువ్వేం చేసినావు? ఎంతమంది పట్టభద్రులను కలిసినావు నువ్వు గెలిచిన తర్వాత? ఎవరికి న్యాయం చేసినావు నువ్వు? పెద్ద చీటర్వి నువ్వు, చోరువి నువ్వు, దొంగవి నువ్వు, నీచుడివి నువ్వు. నీతో ఏది వర్కౌట్ కాదు, దయచేసి నమ్మకుండ్రి. నేను చెప్తున్నా కదా, ఏదో నీ నీ నువ్వు స్క్రిప్ట్ ఇచ్చి గివే అడుగురు పోయి గిట్లనే మాట్లాడుకుందాం అనుకునే ఛానళ్ళకు పోయి పోయి మాట్లాడుతున్నావు, బాగుంది. నాట్లా అంటోనికి దగ్గర రా, నీ నీ భాగవతం అంతా బయటపడుతుంది, నీ భాగవతం అంతా బయటపడుతుంది. గిట్ల అడిగినందుకే కదా గతంలో దాడిలోకి పంపించింది. నేను చెప్తున్నా కదా, దా నేను చేస్తా, నేను అడుగుతా ప్రశ్నలు, నేను ఏ పాటి సమాధానాలు చెప్తావో చూద్దాం. ఏదో వక్రీకరించి కించపరిచి మాట్లాడు. నిన్ను మీడియా మిత్రుడు అడిగిండు, నువ్వు బ్లాక్మెయిలర్ అట కదా అని అడిగిండు, డైరెక్ట్గా అడిగిండు. చాలా మంచిగా అనిపించింది. బ్లాక్మెయిలర్ అట, ఆధారాలు చూపి అని అంటుండు. ఆ ఛానల్ పట్టుకునే ఈ ఈ ఛానల్ బ్లాక్మెయిల్ ఛానల్ అని అంటుండు, దాన్ని అంటుండు. అరే క్లియర్గా స్పష్టంగా తెలుసు కదా యువరే బ్లాక్మెయిలర్ అని చెప్పేసి. దాన్ని అడిగినందుకు ఎందుకు కోపము? ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఎందుకు కోపము? ఎందుకు మరి విలువాల్సి వస్తుంది? ఎందుకు ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి అని ఆ జర్నలిస్ట్ అడిగితే, ఇగో నీలాంటి వాళ్ళు ఉండడం వల్ల అని ఆయననే అంటాడు. మళ్ళీ నువ్వేం సక్కన ఉండరు నాయన, దయచేసి నీ వైఖరి మార్పు. ఇట్లాంటి వాడు కాదు కావాల్సింది. ఈ అహంకారము, ఈ కుంచిత బుద్ధి, లేకపోతే ఈ మోసగింపు చర్యలకు, లేకపోతే ఈ అవలేశాలు చేసేటటువంటి వ్యక్తులు కాదు కావాల్సింది తెలంగాణ సమాజానికి, బీసీ సమాజానికి. అర్థమవుతా ఉందా? దయచేసి ఈ వికృత చర్యలు బంద్ చేసి, నీకు దమ్ముంటే, నీకు నిజంగా నువ్వు చాలా సత్యపూసవైతే నేను అడుగుతా దా, బహిరంగంగా నేను అడుగుతా, నువ్వు రా. ఒకసారి ఫోన్ చేద్దాం లైవ్లోనే. ఇట్లా కాదు ఇక, నువ్వు మంది పంపించి దాడులు చేపించి అన్నీ అవలేశాలే ఇస్తున్నావు కదా. మళ్ళీ సిక్స్ బహుశా తెలిసి నాకైతే లేపడు, చూద్దాం. సెవెంత్ యానివర్సరీ అని క్యూన్యూస్ లోగోతోటి పెట్టుకున్నాడు. ఇది వి సిక్స్ మల్లయ్య అని ఉంది, లేపుతలేడు. ఇది వీని దొంగ భాగోతాలు. ఎంత నీచుడంటే వీనికి రాదు, వీడు చేయలేడు, వీడితో కాదు. డబ్బులు సమీకరించుకోవాలి, పదవులు తెచ్చుకోవాలన్న కాంక్ష తప్పించి నిజంగా చిత్తశుద్ధి లేదు. దయచేసి ప్రజలారా మోసపోకండి. నేను చెప్పేది ఇది ఒక్కటే.